సో ఫస్ట్ సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్ వచ్చారు కదా, లాస్య. వాళ్ళిద్దరిని చూస్తే అసలు ఎంత క్యూట్గా ఉన్నారా అని అనిపించింది. And at the same time అమాయకులు రా వీళ్ళిద్దరూ, చాలా అమాయకంగా ఉన్నారని కూడా అనిపించింది నాకు. సుమన్ అన్నని చూస్తే ఈరోజు వావ్ how romantic అని కూడా అనిపించింది. రొమాంటిక్ యాంగిల్ కూడా చూపించాడు ఈరోజు. సో క్యూట్ అసలు. అండ్ వాళ్ళది సిక్స్టీన్ ఇయర్స్ యానివర్సరీ అంట. ప్రేమగా ఇద్దరు తినిపించుకున్నారు, క్యూట్గా ముద్దు పెట్టు అంట సుమన్ అన్న. చాలా ఫన్నీగా క్యూట్గా అనిపించింది. అండ్ సుమన్ అన్న చాలా నాటీ అసలు. ఇదంతా బాగానే ఉంది కానీ లాస్య గారు సుమన్ శెట్టి గారికి తనూజాకి దూరంగా ఉండండి, ఆమెనే హైప్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. కాకపోతే సుమన్ శెట్టి గారు తనూజాకి దూరంగా వెళ్తే అక్కడ లాస్ అయ్యేది నాకు తెలిసి సుమన్ శెట్టి గారే. తనూజాకి ఇక్కడ ప్రాబ్లమే లేదు, తనూజాకి ఆల్రెడీ ఇంత ఫ్యాన్ బేస్ ఉంది. సో సుమన్ శెట్టి గారు మాట్లాడకపోయినా పెద్దగా అంతేం ఉండదు. బట్ సుమన్ శెట్టి గారికి ఆ హింట్ ఇవ్వడం that is ఈ టైంలో అది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. మీకేం అనిపించింది? ఆమె అలా హింట్ ఇవ్వడం కరెక్టా కాదా?